Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? Good morning.
Welcome back to my mummy's channel.
Welcome back to my channel Prami Prapancham. నేను మీ Prami. Say hi and good morning to everyone. So ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగ్ ఎందుకో బయటకు వెళ్ళి టిఫిన్ తినాలనిపించింది అనమాట అందరికీ. సో టైం అయితే 9 అవుతుంది. సో అందరం రెడీ అయిపోయి స్టార్ట్ అయ్యాము. అండ్ ఇప్పుడు వెళ్తున్నది అయితే మా ఆయన వాళ్ళ వాళ్ళ బాస్ వాళ్ళ రెస్టారెంట్ అంట. సో అది క్రేజీ సిగ్నల్ దగ్గర ఉందంట. సో నేనైతే ఇప్పుడు అది ఎక్కడుంది ఏంటనేది చూపిస్తాను. అండ్ బ్రేక్ఫాస్ట్ ఎలాగుంది అది కూడా తర్వాత చెప్తాను. Okay, let's get into the video.
Daddy, నీకొకటి చెప్పాలా? నైట్ నేను సోఫాలో పడుకున్నాను కదా, తర్వాత నీ దగ్గర పెట్టుకున్నాను కదా, తర్వాత నేను మా బెడ్స్లో లెగసి నేను మమ్మీ దగ్గరికి వెళ్ళిపోయాను.
పేరు వింటేనే క్రేజీ క్రేజీగా ఉంది, క్రేజీ సిగ్నల్ అంట. షాపులన్నీ ఇప్పుడే ఇలా తీసినట్టున్నారు. సో వచ్చామన్నమాట అంజప్పార్ హోటల్కి, రెస్టారెంట్కి అయితే చూపిస్తా. అంజప్పార్ అంగపార్. ఓలే భలే భలే, పడుకో పడుకో పడుకో, నిద్ర వస్తుంది కదా.
చేయొద్దు.
సో ఇదేనమాట రెస్టారెంట్.
Mas tu como
నీ ప్లేస్ సెట్ అయిపోయిందా ప్రావి? ఆ? ఇది మంచి పెయింటింగ్స్ ఉన్నాయి ఇక్కడ. ఫుడ్ ఎలా ఉంటుందో చూడాలి.
మా బాస్ టేక్ ఓవర్ చేస్తారు.
ఫుడ్ ఎలా ఉన్నా నేను జెన్యున్ రేట్ ఫీడ్బ్యాక్ ఇస్తాను. ఓకే, మీ బాస్ వాళ్ళ అని చెప్పేసి నేను.
బాగుంటుంది. లాస్ట్ టైం ఒకసారి వచ్చి తిన్నాను, చాలా బాగుంటుంది.
అవునా? వీళ్ళు బాస్ వాళ్ళు అనమాట ఈ రెస్టారెంట్. నేనే ఫస్ట్ టైం వస్తున్నాను. ఆయన ముందే వచ్చిన్నారంట ఒకసారి. రాగానే వెల్కమింగ్ అయితే చాలా బాగా చేశారనమాట. హాయ్ సంతోష్ అదేనని చెప్పేసి మా ఆయన కొంచెం మా ప్రావికి నిద్ర వచ్చేస్తున్నట్టుంది కొంచెం. చిన్న
చిన్నప్పుడు నేను అలా మీటింగ్లో ఉంటుంది.
చిన్న ఏయ్ ఏయ్ అరే
పూరి బాజీ.
ఒక special combo puri bhaji, idli vada and ఒక టీ.
ఇందులో ఆల్రెడీ ఇడ్లీ వచ్చేస్తుంది.
ఒకసారి కనుక్కో హోటల్ పడడానికి ఎంత అయిందో. నేను కూడా ఈ పక్కన ఇడ్లీ కొట్టు పెట్టుకుందాం అనుకుంటున్నా. మన ఇంట్లో స్టాండ్ ఫ్యాన్ పేరేంటి చిన్న? టక్కని చెప్పాలి.
యూనివర్సల్.
కాదు, ఆల్రెడీ ఒకసారి రిపేర్ వస్తే బాగు చేయడానికి కూడా తీసుకెళ్ళారు, అప్పుడు కూడా చూడలేదు మీరు. యూనివర్సల్ కాదు. ఎందుకు ఈ టాపిక్ వచ్చిందంటే అక్కడ ఫ్యాన్స్ ఉన్నాయి కదా, సో అది చూసి మా స్టాండ్ ఫ్యాన్ గుర్తొచ్చింది, అలాగే ఉంటుందని చెప్పి. సో ఈయనకి కంపెనీ బ్రాండ్ నేమ్ ఏంటని అడిగితే రోజు వాడేస్తారు కానీ దాని పేరు తెలియదంట. హ్యామిల్టన్. తుడిసేది చేసేది మేమే కదా గైస్.
తూడ్చేది.
గైస్, ఫ్యాన్ క్లీనింగ్ మాత్రం ఈయనే చేస్తారు. అది విసుక్కోకుండా చాలా ఇంట్రెస్ట్గా వీక్లీ వన్స్, వీక్లీ వన్స్ మాత్రం తప్పునా.
క్లీన్ చేసింది మమ్మీ.
నేను ఎంత ఇష్టం ఉన్నా కూడా ప్రతి నెల ఫేవర్ చెప్పకూడదు. ఫ్యాన్ క్లీనింగ్ మాత్రం ఆయనే చేస్తారు guys, weekly once.
What for what guys?
Breakfast అయితే వచ్చేసింది. పరాటా, ఆమ్లెటా, omelette, dosa, sweet, chutney, sambar and chicken gravy కూడా ఉంది.
Can I take this puri?
ఇడ్లీ వడ అండ్ పూరి కూర.
చూడు ఎంత బలూన్లాగా ఉందో.
హాయ్, ఎంత బెలూన్లో ఉందంట. బ్రేక్ఫాస్ట్ అది బాగానే ఉంది. అంటే తినగానే మన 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 ఊరు సైడ్ టేస్ట్ లాగా అనిపించింది అనమాట.
ఇది అంటే చాలా బాగుంది.
మన సైడ్ అంటే లోకల్ హోమ్ ఫీలింగ్ ఉంటుంది కదా, అది వచ్చింది.
డాడీ డాడీ
ఎస్పెషల్గా parotta, curry, chicken gravy,
ఉండు. చాలా
puri నచ్చిందంటే తనకు పూరి అంటే పిచ్చి హర్వీకి. అన్ని ఆల్మోస్ట్ అన్ని టిఫిన్స్ చాలా బాగున్నాయి.
పిచ్చా పిచ్చా
ఇష్టం
పిచ్చా.
అంటే ఎక్కువ ఇష్టము అయితేనే పిచ్చి అంట, అంటే ఎక్కువ ఇష్టము అయితేనే పిచ్చి అంట తెలుసా? నీది నువ్వు తిను, నా దాంట్లో ఈక.
తింటావా?
ఎలా ఉంది టిఫిన్?
ఒకటి చట్నీ ఉన్నది అంత ఖాళీ అయిపోయింది.
హర్వీ ప్లేట్ ఒక్కటే ఉంది పూరి.
రవి ఉమ్మనంది.
అంబ్రెల్లా.
ఫోన్ ఫోన్ నాన్న నాన్న.
రావి తల్లి.
నా ప్రామి తల్లి, నా హర్వి తల్లి.
డాడీ.
డాడీ అండి.
కాన్ఫరెన్స్ చేస్తే వెళ్తాము షాపింగ్కి.
అడుగు, నీ చెల్లిని అడుగు, ప్రావి కోఆపరేట్ చేస్తావా షాపింగ్కి వెళ్దామని అడుగు, లెగిసి అడుగు.
కోఆపరేట్ చేస్తావా? కోఆపరేట్ చేస్తావా? కోఆపరేట్ చేస్తావా?
పరవశించిపోయిన ఒకసారి అని నో అని నో. చూడండి ఒకసారి సన్ఫ్లవర్స్ ఎంత బాగా డెకరేట్ చేశారు. ఎలా ఉంది?
Smile. No, very good. Thank. கை கை எடுத்துருங்க. இங்கே பாருங்க, அங்கிள் பாருங்க. హలో, ఇక్కడ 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 ఇక్కడ.
బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది, బాగుందనమాట టిఫిన్. అండ్ ప్రస్తుతం అయితే ఎక్కడికి వెళ్తామో ఏంటో నో ఐడియా అనమాట. ఇంటికి యాక్చువల్లీ ఓన్లీ టిఫిన్ తిందామనే వచ్చాము, కానీ హర్బీ ఎక్కడికైనా వెళ్దాం అంటుంది, చూద్దాం. ఓకే, ప్రస్తుతం అయితే ఇక్కడ దగ్గరలో ఏదో మార్ట్ ఉందంట. సో అక్కడికి వెళ్ళి ఒకసారి అలా కొంచెం అలా చిన్న షాపింగ్, వెజిటబుల్స్ అవి తీసేసుకొని ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇందాక మనం క్రాస్ చేసింది అయితే క్రేజీ సిగ్నల్, ఇప్పుడు ఇది తల్వార్ సిగ్నల్ అనమాట. తల్వార్ సిగ్నల్ అంటే రెండు కత్తులు ఉంటాయి. అండ్ ఇది అల్వతన్ సెంటర్. రెండు కత్తులు ఎలాగున్నాయో దీన్నే తల్వార్ సిగ్నల్ అంటారు. అది అంటే
ఇది నాకు చాలా ఇష్టం ఇక్కడికి వెళ్ళడానికి.
ఎందుకు ఇష్టము?
నాకు తెలీదు, నువ్వు చెప్పుకో.
పదైతే యాక్చువల్గా ఇక్కడికి వెళ్దాం అనుకున్నాం గ్రాండ్ బజార్, బట్ చూడ్డానికి
డాడీ, దోహా.
ఏంటంటారు, ఇక్కడ పార్కింగ్ కూడా అంత కన్వీనియంట్గా లేదు. ప్లస్ వేరే షాప్కి వెళ్దామని డిసైడ్ అయ్యామన్నమాట.
డాడీ, దోహాకి వెళ్దామా?
దోహాలోనే ఉంటున్నాం నాన్న. అరే హా, ఏంటి వచ్చారు?
అమ్మ, టీవీ లాగుంది కదా.
సో దోహా సెంటర్కి అయితే వచ్చామన్నమాట. అక్కడి నుంచి. నీకు ఇష్టమా హర్వి దోహా సెంటర్? ఇది ఈ షాప్ భలే ఉంటుంది అనమాట. అన్నీ చాలా తక్కువ ప్రైస్లో మంచి మంచి ఐటమ్స్ అన్నీ ఉంటాయి. దోహా సెంటర్ అల్రోనక్ పక్కన ఉంటుంది.
నేను ఆటో వాడిని, ఆటో వాడిని అన్ననా. అలా ఏవి కొన్నా కొన్ని లైట్ వెయిట్గా ఉన్నవన్నీ అలా బ్రావి ట్రాలీకి పెట్టేసి తీసుకెళ్ళిపోతుంటారు. ఇది చూసారా, దోశ వేసేటప్పుడు తుడుచుకోవడానికి ఏమో పెనం.
ఏది కావాలి? అదా నీకు తెలియదు.
Guys, what is mommy doing? She's keeping everything, carrots in the cover. Chilora.
Mix vegetable.
नीचे नीचे वाला दो। कितना है वो किलो?
13. కూరగాయల షాపింగ్ కూడా అయిపోయిందనమాట. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నాం ఇంకా. గైస్, నాకు ఇక్కడ ఒక డౌట్ ఉండింది, ఇవేం ఆకులో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి, ఇవేం ఆకులు? ఇవి గ్రేప్ లీవ్స్ అంట. ఇవి దేనికి యూస్ చేస్తారో నాకు తెలీదు, మీకు తెలిస్తే చెప్పండి. ఓకే.